Telangana లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే ఈరోజు, రేపు, వచ్చే 2-3 రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, అలాగే ఋతుపవనాలు ఎక్కడి దాకా వచ్చాయి, అలాగే Hyderabad సంబంధించి కూడా వాతావరణం ఎలా ఉండబోతుందో మనతో వివరించడానికి అయితే Hyderabad వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, ఇప్పుడు చాలా జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. సో వచ్చే రోజులు ఎలా ఉండబోతుంది?
రానున్న 4 రోజులు కూడా Telangana లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇటు దక్షిణ జిల్లాలుగా ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలు, అటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలు, ఇంకా నల్గొండ జిల్లాల్లో కూడా మనకి విస్తారంగా వర్షం అనేది కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో రేపు కూడా ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు అనేవి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఈ యొక్క తీవ్రత అనేది కొంచెం తగ్గినప్పటికీ కూడా ముఖ్యంగా రేపు చూసుకున్నట్లయితే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో మాత్రం వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు మెదక్, సంగారెడ్డి, ఈవెన్ చూసుకున్నట్లయితే కరీంనగర్, రంగారెడ్డి, వికారాబాద్, ఇంకా యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట్, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, ఇంకా హనుమకొండ, భద్రాచలం, ములుగు ఈ యొక్క జిల్లాల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం వర్షం అనేది పడుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే నల్గొండలో అయితే కొంచెం ఎక్కువగానే తీవ్రతతో కలిగినటువంటి వర్షం అనేది కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
మనకేమైనా ఇప్పుడు అల్పపీడనాలు కానీ ఆవర్తనాలు కానీ కొనసాగుతున్నాయి ప్రజెంట్?
ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే అటు అరేబియా మహాసముద్రంలో కొనసాగుతున్నటువంటి ఉపరితల చక్రవాక ఆవర్తనం ఏదైతే ఉందో దీనికి అనుసంధానంగా ఒక ద్రోణి ప్రభావం అనేది అటు అరేబియా మహాసముద్రం వైపు నుంచి ఇటు తూర్పు వైపు కదులుతూ ఇటు కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కూడా వ్యాపించి ఉండడం వల్ల మనకి ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు అనేవి కొనసాగుతున్నాయి. సో రాగల 24 గంటల్లో మళ్ళీ ఈ యొక్క ఉపరితల చక్రవాకం అనేది 12 గంటల్లో మరింత బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇది ఉపరితల చక్రవాక ఆవర్తనం కింద కొనసాగుతుంది. రానున్న 12 గంటల్లో అల్పపీడన ప్రాంతంగా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
అల్పపీడనంగా మారితే మనకి ఏమైనా వర్ష సూచన ఉంటుందా Telangana?
ఎప్పుడైతే ఇది అల్పపీడనంగా మారుతుందో దీని అనుసంధానంగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావం మరింత పెరిగి మనకి ఇంకా వర్షపాతం అనేది విస్తారంగా కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఋతుపవనాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఎక్కడి వరకు వచ్చే ఋతుపవనాలు అంటే అనుకున్న దానికంటే 2-3 రోజులు ముందుగానే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల ఋతుపవనాలు అనేవి మరింత పురోగతి చెంది ఇటు అరేబియా మహాసముద్రం వైపు కూడా వీస్తున్నాయి. ప్రస్తుతం ఇవి అటు Andaman Nicobar Islands నుంచి ఇంకా ఉత్తర బంగాళాఖాతం వరకు కూడా వ్యాపించాయి. ఇటు అరేబియా మహాసముద్రం వైపు, ఈవెన్ మాల్దీవ్స్ వైపు కూడా కదలిక అనేది కొనసాగుతుంది. రానున్న రోజుల్లో ఇంకొక 3-4 రోజుల్లో ఇవి Kerala తీరాన్ని తాకే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు Hyderabad సంబంధించి ఎట్లా ఉండబోతుంది వాతావరణం? వర్షాలు ఏమైనా కురుస్తాయా లేకపోతే టెంపరేచర్స్ ఎలా ఉండబోతుంది?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే Hyderabad లో ఈరోజు కూడా 36 నుంచి 40 డిగ్రీల తీవ్రతతో ఉష్ణ తీవ్రత అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. Hyderabad లో కనుక చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షం అనేది ఈరోజు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు వచ్చే 2 రోజుల పాటు ఏ జిల్లాలో ఉన్న భారీ వర్షాలకు అవకాశం ఉందా, మోడరేట్ అయినా ఉండే అవకాశం ఉందా?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన ముందున్నటువంటి ఈ యొక్క హెచ్చరిక కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క జిల్లాలు ఇటు దక్షిణ Telangana జిల్లాలుగా ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు, అలాగే చూసుకున్నట్లయితే నిజామాబాద్, ఇంకా చూసుకున్నట్లయితే కామారెడ్డి, ఇంకా మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ ఈ యొక్క జిల్లాలుకి వర్షపాతం అనేది ఎక్కువగా ఉండే అవకాశం అయితే, భారీ వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈవెన్ ఉమ్మడి నల్గొండ జిల్లాలు, సూర్యాపేట్, ఇంకా చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, ఇంకా చూసుకున్న ఈ యొక్క జిల్లాలకు సూర్యాపేట, ఈ యొక్క జిల్లాలకు మాత్రం ఖమ్మం, ఈ యొక్క జిల్లాలకు మాత్రం భారీ వర్ష సూచనలు అనేవి ఈరోజు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఓవరాల్గా టెంపరేచర్స్ ఎలా ఉండబోతుంది? అంటే మే ఎండింగ్ రాబోతుంది, సో తగ్గుతాయా ఇక్కడ నుంచి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న 5 రోజులు కూడా ఉష్ణ తీవ్రత ఏ విధంగా కొనసాగుతుంది అనేది మన Telangana రాష్ట్రంలో మొదటి 2 రోజులు కూడా 36 నుంచి 40 డిగ్రీల వరకు కొనసాగినప్పటికీ కూడా తర్వాత క్రమేపీ ఉష్ణ తీవ్రత మరింత తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you. చూశారు కదా, వచ్చే రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా Hyderabad వాతావరణ శాఖ అధికారి ధర్మారావు చెప్తున్నారు. అయితే దక్షిణ Telangana కు సంబంధించి కొన్ని జిల్లాల్లో అయితే మోడరేట్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరో పక్క అరేబియా సముద్రంలో ఏర్పడిన ఆవర్తనం అయితే 12 గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ఒకవేళ అల్పపీడనంగా మారినట్లయితే Telangana లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో Srinivas, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.